హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈ gogura తినకైతే చాలా అంటే చాలా రోజులు అవుతుందండి. మేము చిన్నప్పుడైతే గోంగూరను పుంటికూర అనేటారు. ఇప్పుడైతే ఈ మధ్య ఇంకా gogura అంటున్నాం అందరు అనేసి, ఇంకా పుంటికూర అంటే ఏమనుకుంటారో ఏందో అనేసి అయితే పుంటికూర అన్నాము. కానీ పుంటికూర అంటేనే ఇష్టం నాకైతే. ఇంకెవరన్నా అడిగితే gogura అని చెప్తాం, కానీ ఇంట్లో అయితే పుంటికూర అన్నట్టే మాట్లాడుకుంటాం. అయితే ఇదైతే నేను పక్కింట్లో కాసిందండి పుంటికూర. పక్కింట్లో చాలా చెట్లు ఉంటే అక్కడ వెళ్ళి తెంపుకొచ్చుకున్నాను. ఇక ఇందులో అయితే నేను చింతపండు ఎక్కువ వేసానండి తొందరగా. అంటే నేను మామూలుగా టమాటా చట్నీలో వేసినప్పుడు వేసాను, ఇందులో కూడా వేసాను. కాకపోతే ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి వేయని అవసరం లేదు. నేనైతే తొందరగా వేసాను, అయినా మంచిగానే ఉంది. నాకు తొందరగా కావాలనేసి అయితే నేను కుక్కర్లో పెట్టాను. కొన్ని వాటర్ ఇంకా అందులోనే కొంచెం ఆయిల్ వేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టాను. మంచిగా పర్ఫెక్ట్గా ఉడికింది, ఎక్కడ మాడిపోకుండా అట్లా ఏం లేదు, మంచిగా ఉడికింది. మిక్సీ అయితే పట్టాను, అన్ని అందులో వేసి మిక్సీలో అయితే పట్టానండి, మెత్తగా అయితే పెట్టుకున్నాను. ఇదైతే ఆ మూత తీయగానే మంచి స్మెల్ వస్తుంది అసలు. నాకు అట్లనే కొంచెం తినాలనిపించింది. ఆ రోట్లో నూరితే ఇంకా కంపల్సరీ అయితే చిన్నప్పుడు మేము రోట్లో నూరుతూ ఉంటేనే మా అమ్మ నూరుతూ ఉంటే నాకే వాళ్ళం అప్పుడు. టేస్ట్ ఎట్లా ఉందో, కారం సరిపోయిందా లేదా, ఉప్పు సరిపోయిందా లేదా అని అట్లా నాకు చూసేవాళ్ళం. ఇప్పుడైతే నేను మా ఊర్లలో ఏంటిదంటే ఎక్కువ ఆకుకూరలు కొనకుండా మనం ఎప్పుడన్నా పత్తి ఇంటికి కూలి అట్లా పోతాం కదా, అప్పుడైతే మా అమ్మ తీసుకొచ్చేది టిఫిన్ బాక్స్లో పెట్టుకొని అయితే తీసుకొచ్చేది. ఇది ఇంకా గునుగూర, ఈ పుట్టుకూర అయితే టిఫిన్ బాక్స్లో తీసుకొచ్చి అయితే ఇంటికి తీసుకొచ్చేవాళ్ళు. అట్లా గుర్తు ఎక్కువ కొనేవాళ్ళం కాదు అస్సలు. ఎందుకంటే ఇక్కడ ఊర్లలో కదా చిలకలనే ఎక్కువ వేసేవాళ్ళు. ఎప్పుడన్నా కూలి అట్లా పోయినా కానీ అలా చిలకలనే కొంచెం అయితే తీసుకొచ్చేవాళ్ళం. ఈ పుట్టుకూర కానీ ఇంకా gogura అట్లా బచ్చల కూర ఉండే అప్పుడు ఎక్కువ. అది ఇప్పుడు ఎక్కడ కనిపించట్లేదు ఆ బచ్చల కూర అయితే. ఇంకా ఎక్కువ తడకలు ఉండేటివి అప్పుడు, ఆ తడకలకు పెట్టి మొత్తం తీగలాగా వారేది బచ్చల కూర. గునుగూర కూడా మన పత్తి చేలు వేసాం కదా, గట్ల పూట అయితే మస్తు పోస్తాయి ఇప్పుడు. ఇంకా మొత్తం ఇప్పుడు వర్షాలు పడితే ఎక్కువ గునుగురనే కాస్తాయి మన గట్ల పూటి. ఇంకా నా లాస్ట్కి అయితే నా పుంటికూర చట్నీ అయితే అయింది. ఇందులో ఎక్కువ ఆనియన్స్ వేసుకుని తింటే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది అసలు. ఆనియన్స్ ఈ చట్నీకి చాలా రుచికరంగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ చట్నీలో ఉల్లిగడ్డలు వేసుకొని తినడం అయితే. ఇట్లా వేడి వేడి అన్నంలో పుట్టుకూర చట్నీ వేసుకొని తింటే ఆహా ఎంత టేస్టీగా ఉంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత రుచిగా ఉంది. ఎందుకంటే నేనైతే చాలా రోజులు అవుతుంది కదా ఈ చట్నీ తినక, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అసలు. నేను ఈ చట్నీలు మెత్తగా పట్టుకుంటే నాకు ఇష్టం, ఎందుకంటే మొత్తం అందులోనే స్మాష్ చేసుకుని ఇట్లా మొత్తం కలుపుకొని తినొచ్చు కదా, అందుకే టేస్ట్. నాకేమి ఒక తొక్కలు కానీ ఇవి కానీ పక్కకు పట్టబుద్ధి కాదు. అందుకే ఇట్లా మొత్తం మెత్తగా పట్టుకున్నాం అనుకో అన్నీ తినేయచ్చు. అందుకోసానికి అయితే మెత్తగానే పెట్టాను. మస్తు ఆస్వాదిస్తూ తిన్నాను, చాలా రోజులు తింటున్నాను కదా. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.